నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, కువైట్ యువరాజు షేక్ సబా ఆల్ ఖలీద్ గారు, కువైట్ ప్రధానమంత్రి గారు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసి, ఆ యొక్క ప్రక్రియను పూర్తి చేసి, కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు పౌరులు ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి సందేశాన్ని ఇచ్చారు. సెప్టెంబర్ 30వ తేదీతో కువైట్లో ఉన్న కువైటీ ప్రజల గడువు ముగుస్తూ ఉంటే, డిసెంబర్ 31వ తేదీతో ప్రవాసుల యొక్క గడువు ముగుస్తూ ఉంది. ఇందులో భాగంగా Ministry of Interior Lieutenant Colonel Ahmad Al Jasim గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇంకా 9 లక్షల మంది ప్రజలు కువైట్లో బయోమెట్రిక్ పూర్తి చేయలేదని చెప్పి, అందులో 1,10,000 మంది కువైటీ ప్రజలు ఉంటే 7,90,000 మంది ప్రవాసులు ఉన్నట్లు ఆయన వెల్లడించారు. 26 లక్షల మంది ప్రవాసులు బయోమెట్రిక్ పూర్తి చేయాల్సి ఉంటే అందులో 9 లక్షల మంది మాత్రం ఇంకా బయోమెట్రిక్ పూర్తి చేయలేదని చెప్పి, అలాగే 17 లక్షల మంది ప్రవాసులు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసినట్లు ఆయన వెల్లడించారు. అలాగే ఎవరైనా సరే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకపోతే ప్రవాసులు వాళ్ళ యొక్క అకామా రెన్యువల్ కానీ, బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి, అలాగే కువైట్లో ప్రతిరోజు 6,000 మంది బయోమెట్రిక్ వేసే విధంగా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి, అలాగే అక్టోబర్ 1వ తేదీ నుంచి కువైట్లోని 360 మాల్ కానీ, అవెన్యూస్ మాల్ కానీ, ఇతర మాల్స్లలో, సూకులలో అందుబాటులో ఉంచిన బయోమెట్రిక్ విధానాన్ని తీసివేస్తూ ఉన్నామని చెప్పి, ఎందుకంటే కువైటీల గడువు ముగుస్తూ ఉంది కాబట్టి కేవలం ప్రవాసులు మాత్రమే ఉంటారు కాబట్టి ప్రవాసులు 7,90,000 మంది ఇంకా బయోమెట్రిక్ పూర్తి చేయలేదు. వాళ్ళు తప్పకుండా బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసి వాళ్ళ యొక్క లావాదేవీలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి ఆయన తెలిపారు. ఇంకా మీరు బయోమెట్రిక్ వేశారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.